అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాసురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలు అంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాసురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో అరవై ఎనిమిదవదైన kerala రాష్ట్రంలో kasaragod జిల్లాలో kumbla రైల్వే స్టేషన్కు సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న కానీపుర శ్రీ గోపాలకృష్ణ ఆలయాన్ని చూస్తాము. కానీపుర అనే పదము కన్వపుర అనే పదము నుంచి వచ్చింది. స్థానిక స్థల పురాణం ప్రకారము కానీపుర శ్రీ గోపాలకృష్ణ విగ్రహాన్ని కణ్వ మహర్షి ప్రతిష్ఠించారు కనుక ఈ ప్రాంతాన్ని కన్వపుర అని పిలుస్తున్నారు. ద్వాపర యుగములో శ్రీకృష్ణ భగవానుడి పెంపుడు తల్లి అయిన యశోదమాత ఈ విగ్రహాన్ని పూజించారు. ఈ గోపాలకృష్ణ విగ్రహాన్ని శ్రీకృష్ణుడు స్వయముగా కణ్వ మహర్షికివ్వగా మహర్షి ఈ ప్రాంతములో ప్రతిష్ఠించి తన కమండలములోని అనేక యుగాలుగా దాచి ఉంచిన మంత్రోదకముతో ఆ గోపాలకృష్ణ విగ్రహానికి అభిషేకం చేశారు. అందుకే ఈ గోపాలకృష్ణ విగ్రహాన్ని ఋషి ప్రతిష్ఠ అని పిలుస్తున్నారు. అందుకే ఈ ఆలయ ప్రాంగణం నుంచి ఈ విగ్రహాన్ని మార్చడం అసాధ్యమని పరిగణిస్తున్నారు. కణ్వ మహర్షి కమండలములోని మంత్రోదకముతో గోపాలకృష్ణ విగ్రహానికి అభిషేకం చేశాక ఆ అభిషేక నీరు ఒక ప్రవాహమై నదిగా మారి అరేబియా సముద్రంలో కలుస్తున్నది. ఆ నది ఈ ఆలయానికి కొద్ది దూరంలోనే ప్రవహిస్తున్నది. ఆ నదిని కుంభా నది అంటే కమండలము నుంచి వచ్చిన నది అని పిలుస్తున్నారు. అది క్రమంగా కుంభిని నదిగా మారింది. ఆ నదికి సమీపంలో ఏర్పడిన పట్టణాన్ని kumbla అని పిలుస్తున్నారు. ఈ కానిపుర గోపాలకృష్ణ ఆలయము kumbla పట్టణం మధ్యలో ఉన్న కొండకి దిగువ భాగాన కలదు. ఆలయ గర్భగుడిలో బాలకృష్ణుని రూపములో రెండు చేతులతో వెన్నముద్దను పట్టుకున్న శ్రీకృష్ణుని యొక్క విగ్రహము కలదు. చేతిలో వెన్నముద్ద ఉండడముతో స్వామిని నవనీతమూర్తి అని కూడా పిలుస్తున్నారు.
ఈ కాణిపుర గోపాలకృష్ణ ఆలయ పవిత్రత మూడు యుగాలుగా అంటే త్రేతాయుగము, ద్వాపరయుగము మరియు కలియుగాలుగా విస్తరించి ఉన్నది. ఈ ఆలయము కర్ణాటకలోని ఉడిపి శ్రీకృష్ణ ఆలయం కన్నా ప్రాచీనమైన పవిత్రమైన ఆలయమని భావిస్తుంటారు. చారిత్రక ఆధారాల ప్రకారం కదంబరాజు జయసింహ ఈ ఆలయాన్ని పదో శతాబ్దంలో పునరుద్ధరించినట్లు గ్రంథాల్లో పేర్కొనబడి ఉన్నది. అతని రాజధాని ఈ kumbla. అతను తన రాజ్యపాలన పూర్తిగా కాణిపుర గోపాలకృష్ణ స్వామి పేరు మీదుగా జరిపారు. kumbla రాజులు పట్టాభిషేకం కూడా ఈ కాణిపుర గోపాలకృష్ణ ఆలయంలోనే జరిగేది.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము మకర సంక్రాంతి రోజు ఘనంగా వేడుకలు జరుగుతాయి.
ఓం నమో నారాయణ.
ఈ ఆలయము కర్ణాటకలోని న్యూ మంగళూరు పట్టణానికి, కేరళలోని కాసర్గడ్ పట్టణాలకి మధ్యన గల జాతీయ రహదారికి అత్యంత సమీపంలో కలదు. మంగళూరు నుంచి కాసర్గడ్కు వెళ్లే బస్సునెక్కి సుమారు నలభై రెండు కిలోమీటర్ల దూరంలో kumbla వద్ద దిగి అక్కడి నుంచి సుమారు ఒక కిలోమీటర్ దూరంలోని ఈ ఆలయాన్ని చేరవచ్చు. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయ దర్శనానికి వెళ్ళేవారు కేరళ సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించి వెళ్ళాలని నిబంధన లేదు. కానీ గౌరవప్రదమైన దుస్తులను ధరించాలని కోరుతుంటారు. ఈ కాణిపుర గోపాలకృష్ణ స్వామి ఆలయానికి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో అరవై ఒకటవ వైష్ణవ అభిమాన క్షేత్రమైన అనంతపుర సరస్సులోని అనంత పద్మనాభ స్వామి ఆలయం కలదు.
నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కేరళ రాష్ట్రంలోని kasaragod జిల్లాలో kumbla పట్టణములో గల కాణిపుర శ్రీ గోపాలకృష్ణ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
నారాయణాయ.